అయింది కాలు. పెద్ద మనిషి, చాలా హైట్ ఉంటారు. అన్ని నెంబర్ అంత నెంబరే తీసుకొస్తున్నాడంట ఆయన. ఏమడిగాడు ఆయన? ఖచ్చితంగా అడిగాడు. ఒకటి కాదు, రెండు కాదు, చాలా చెప్తాడు. చాలా ఉన్నాయి ఆయన అద్భుతాలు. ఒకసారి సైకిల్, అప్పుడు సైకిల్ మీద తిరుగుతున్నాడు ఆయన. అయ్యా నాకు సైకిల్ లేదు, నాకు సైకిల్ కావాలి ప్రభు అని చాలా కాలం ప్రార్థన చేస్తే 2 నెలలు అయిపోయింది, 3 నెలలు అయిపోయింది, సైకిల్ రాలేదు. ప్రభువా ఏంటి నాకు సైకిల్ ఇవ్వలేకపోయా ఏంటి ప్రభు, సైకిల్ రాలేదంటే, విజయ్ కుమార్ సైకిల్ అడిగావు కానీ కంపెనీ ఏంటి అడగలేదు కదా అన్నాడు. ప్రభువా క్షమించని హీరో సైకిల్ కావాలి ప్రభు అని అడిగాడు. 2 రోజుల తర్వాత ఒక విశ్వాసి హీరో సైకిల్ కొనుక్కుని కొత్త సైకిల్ తీసుకొచ్చాడు. దేవుని స్తోత్రం చెబుదాం. దేవుని స్తోత్రం. మనిషికి అసాధ్యము కానీ దేవునికి అమ్మా. కాబట్టి నేను ఎప్పుడు కూడా పెళ్లి చేసినప్పుడు వధువరులకి అదే ప్రార్థన చేస్తాను. ఏమని ప్రార్థన చేస్తాను? ప్రభువా ఈ దంపతులకు
కట్టుచున్నావా.
ప్రజలందరికీ ఇష్టమని చెప్పి పేతురుని కూడా చంపేస్తారు. ఇక ఈ విషయం అంతా దేవుడు చూశాడు. ఎందుకంటే పేతురు గొప్ప సేవ చేయాలి కానీ బయట పెద్ద స్టేజ్ గ్రౌండ్ చక్కటి కట్టుకున్నారు. ఆ పక్కన మళ్ళీ స్థలం కొన్నారు. వంట చేయడానికి సామానం అంతా కొనేశారు. అందులో రూములు కట్టారు. మా చిన్నప్పుడు కరెంటు బిల్లు కడతాక డబ్బులు ఉండేవి కదా వాళ్ళకి, సంఘానికి. అటువంటి పేద సంఘాన్ని దేవుడు ఎంతగా దీవించాడంటే చాలా ఉన్నతంగా దీవించాడు. కేవలము సంఘములో అలా ఉండి ప్రార్థన చేస్తే సంఘములో.